Mumbai నటి కాదంబరి జత్వానీ వేధింపుల కేసులో పోలీసు ఉన్నతాధికారి సీతారామాంజనేయులు అరెస్టుపై వైఎస్సార్సీపీ నేత నటి రోజా చేసిన కామెంట్లపై జబర్దస్త్ కిరాక్ ఆర్పీ ఘాటుగా స్పందించాడు. రోజా చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా ప్రతి కామెంట్ను చీల్చి చెండాడాడు. కూటమి ప్రభుత్వంపై ఆమె చేసిన వ్యాఖ్యలను ఎద్దేవా చేసి తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు. అయితే రోజా చేసిన కామెంట్లేమిటి, దానికి కిర్రాక్ ఆర్పీ ఇచ్చిన కౌంటర్ ఏమిటి తెలుసుకుందాం. సినీ నటి వేధింపుల మరియు అక్రమ అరెస్టు కేసులో పోలీస్ ఉన్నతాధికారి సీతారామాంజనేయులు అరెస్టును రోజా ఖండించారు. ఆయన అరెస్టుపై కామెంట్ చేస్తూ డైవర్షన్, డర్టీ పాలిటిక్స్ కు నిదర్శనం, ఏ తప్పు చేయకుండా ఆయనను అరెస్ట్ చేశారు అని ఆమె అన్నారు. అయితే రోజా చేసిన కామెంట్స్ ను ఆర్పీ తిప్పికొడుతూ ముంబైకి చెందిన కాదంబరి జత్వానీని ఓ వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ వేధింపులకు గురి చేశారు. ఆ వ్యవహారంలో ముంబైలో ఉంటున్న ఆమె ఇంటికి నేరుగా వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. విజయవాడలో ఆమెను తీవ్రంగా వేధించిన విషయం రోజాకు తెలియదా అని ఆర్పీ ప్రశ్నించారు. మీ ప్రభుత్వ హయాంలో మీరు, మీ వైసీపీ నేతలు డర్టీ పిక్చర్ చూపించారు. గోరంట్ల మాధవ్ డర్టీ పిక్చర్ చూపించలేదా? దువ్వాడ శ్రీనివాస్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు రాష్ట్రానికి డర్టీ పిక్చర్ చూపించిన ఘనతను సొంతం చేసుకున్నారు. వైఎస్ జగన్ మళ్లీ ఎన్నటికీ ముఖ్యమంత్రి కారు. ఇది మీరు కనే పగటి కల మాత్రమే. మీరు ప్రజలకు మంచి చేస్తే నూట యాభై ఒక్క సీట్లలో ఐదు ఎగిరిపోయి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయి అని కిరాక్ ఆర్పీ ప్రశ్నించారు. చంద్రబాబు విజన్ను విస్తరాకుల కట్ట అనడంపై రోజాను కడిగి పారేశారు ఆర్పీ. ఇలాంటి మాటలు మీ ప్రభుత్వ హయాంలో మాట్లాడారు కాబట్టే మీకు పదకొండు ఆకులు వచ్చాయి. నగరిలో మీ ఆకును నలభై ఐదు వేలకు పైగా ఓట్ల తేడాతో చించి చాట చేసి గాలికి ఎగరేశారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబును విమర్శించే అర్హత నీకు లేదు. అక్రమంగా సంపాదించిన మూడు వేల కోట్ల రూపాయలు నీవు ఇరుక్కునే కేసుల్లో పోగొట్టుకుంటావని ఆర్పీ జోస్యం చెప్పారు. రోజా చేసిన అక్రమాలపై కిర్రాక్ ఆర్పీ చిట్టా విప్పారు. తిరుమలలో దర్శన టికెట్ల కుంభకోణం, ఆడుతా ఆంధ్రాలో వందలాది కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించావు. నువ్వు కేసుల్లో ఇరుక్కుంటే విస్తరాకులు అమ్ముకోవడం తథ్యం. వైఎస్సార్సీపీ విజయాన్ని అడ్డుకున్న ఆనకట్టవు నువ్వు అని ఆర్పీ మండిపడ్డాడు. ఇక మీ ప్రభుత్వం ఎన్నటికీ రాదు, మీ ఆశలు ఎప్పటికీ నెరవేరవు అన్నారు ఆర్పీ.